హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. ఓకే, నేను ఈ మధ్యకాలంలో షార్ట్ ఫిల్ములు, సాంగ్స్ కొన్ని చేసి అప్లోడ్ చేస్తున్నాను. మీరందరూ కూడా నన్ను ప్రేమించి, ఆదరించి, ఎంతో అభిమానంతో నన్ను, నా వీడియోస్ అన్ని చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు. చాలా thanks అండి మీకు అందరూ కూడా. నేను చెప్పవలసిన విషయం ఏంటంటే, Ssnsudhakar short film, అందులో కొన్ని వీడియోస్ రిలీజ్ చేశాను. నేను తీయబోయే సాంగ్స్ కాపీరైట్స్ వస్తున్నాయి కాబట్టి నేను మరొక ఛానల్ పెట్టి అందులో అప్లోడ్ చేస్తున్నాను. మేకింగ్ వీడియోస్ వరకు Ssnsudhakar short film అందులో ఆ ఛానల్లో పెడుతున్నాను. నన్ను క్షమించాలి, నేను అబ్జర్వ్ చేశాను. ఎందుకంటే మేకింగ్ ఈ ఛానల్లో పెట్టి సాంగ్స్ ఆ ఛానల్లో వదిలితే చూడరు, చూడలేరు కూడా. ఎందుకంటే మీకు తెలియదు కదా. నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఆ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు చూడొచ్చు. కనుక ఈసారి my YouTube SSN అనే ఒక యూట్యూబ్ ఛానల్ మనది ఉంది. దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లే, నన్ను ఆదరించినట్లే, నన్ను ప్రేమించినట్లే, దాన్ని కూడా, ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తీయబోయే ఏ సాంగ్స్ ఉన్నా ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూడండి. అది మీరు చూస్తున్నారు కాబట్టి నేను చేయగలుగుతున్నాను. మీరు నన్ను ప్రేమించి మంచి లైక్తో నన్ను బలపరుస్తున్నారు కాబట్టి నేను ఈ వీడియోస్ చేయగలుగుతున్నానండి. అంతా మీ దయే, మీ ప్రేమే. ప్రతి ఒక్క వీడియోకి మీరు లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. చాలా thanks అండి మీకు అందరూ కూడా. ఫాలోవర్స్ అందరూ, నా సబ్స్క్రైబర్ అందరూ కూడా నన్ను క్షమించండి. ఇంకొకసారి ఈ my YouTube SSN ఆ ఛానల్లో మీరు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరందరూ నన్ను దీవించండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.